మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొంటారు. కొందరు నిత్య జీవం అనుభవిస్తారు, కొందరు నిందల పాలు అవ్వడానికి, నిత్యము హేయులుగా ఉండడానికి మేలుకొంటారట. అంటే ఇప్పుడు మన బంధువులు కానీ ఇప్పుడు దాకా చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. రేపు పొద్దున్న మనం కూడా చనిపోతాం. మనం ఉంటాం లేదో, దేవుడు రాకడ వచ్చేంత వరకు బ్రతికుంటాం లేదో కూడా మనకు తెలియదు. ఒకవేళ మనం చనిపోయాం అనుకోండి, దేవుడు తీర్పు తీర్చేటప్పుడట మనందరం లేస్తామట. సమాధుల్లో నిద్రించిన వారు అందరూ లేస్తారు. ఇందులో కొంతమందే నిత్య జీవం పొందుకుంటారు. నిత్య జీవం కొంతమందే పొందుకుంటారు. అంటే ఒకవేళ మనం మరణించినట్లయితే మనం మరలా తిరిగి లేస్తాము. లేచిన తర్వాత దేవుడు మనల్ని దేవుడి ముందు నిలబెడతాడు. నిలబెట్టిన తర్వాత ఆ గ్రంథాలు తీస్తాడు. జీవ గ్రంథం తీస్తాడు, మనం చేసిన గ్రంథం తీస్తాడు, మన గురించి రాసిన గ్రంథం తీస్తాడు. అనేక గ్రంథాలు విప్పబడతాయి. ఇందులో ఈ గ్రంథాలన్నీ దేవుడు పరిశీలిస్తాడు. పరిశీలించిన తర్వాత కొంతమంది దేవుని రాజ్యంలో అడుగు పెడతారు, మరికొంతమంది నిందలు మొయ్యడానికి నిత్యము కూడా నరకములో పంపబడతారు. ఇప్పుడు ఇందులో మనము ఏ బ్యాచ్లో ఉన్నాం? స్వర్గానికి వెళ్ళే బ్యాచ్లో ఉన్నావా? నరకానికి వెళ్ళే బ్యాచ్లో ఉన్నావా? గ్రంథాల్లో మన పేర్లు ఉన్నాయా? గ్రంథాల్లో మన పేర్లు లేవా? ఒకవేళ కనుక మన పేర్లు లేకపోతే, ఒకవేళ మన పేరు ఉన్నా కూడా అది మంచిగా రాయలేకపోతే మనం ఎక్కడుంటాం చెప్పండి? నిత్య నరకంలో ఉంటాం.